ఉరామరిగ్గా ఉరామరిగ్గా ఆంధ్ర రాష్ట్రంలో నలభై ఐదు వేల కోట్ల నుంచి యాభై వేల కోట్ల రూపాయలు స్కామ్ ఇది. ఈ స్కామ్ పేరు Y S T D R scam. Y S T D R scam. Okay, అసలు టీడీఆర్ ఈ స్కామ్ అర్థం కావాలంటే మీకు అందరికీ అసలు టీడీఆర్ అంటే ఏందో మీకు అర్థం కావాలి. టీడీఆర్ అంటే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ అంటాం. టీడీఆర్ ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ అర్థం చేసుకోండి. ఈ టీడీఆర్ బాండ్లు ఎప్పుడు ఇష్యూ చేస్తారంటే కార్పొరేషన్లలో కానీ మున్సిపాలిటీలలో కానీ రోడ్లు వెడల్పు పెంచినప్పుడు రోడ్లు వెడల్పు పెంచినప్పుడు లేకపోతే కొత్త రోడ్లు వేసినప్పుడు మీ స్థలంలో నుంచి ఈ రోడ్డు వెళ్ళినా, మీ ఈ సైడు ఆ సైడు రోడ్లు ఎక్స్పాండ్ చేసినప్పుడు, వెడల్పు చేసినప్పుడు మీ మీ ఆస్తి కానీ మీ ల్యాండ్ కానీ వెళ్ళినప్పుడు గవర్నమెంట్ మీకు డబ్బులు ఇయ్యదు, టీడీఆర్ బాండ్ అని ఇస్తుంది. ఈ టీడీఆర్ బాండు మీకు ఎంత వాల్యూ ఉంటే, అగ్రికల్చరల్ అయితే అగ్రికల్చరల్, రెసిడెన్షియల్ అయితే రెసిడెన్షియల్, కమర్షియల్ అయితే కమర్షియల్ వాల్యుయేషన్ కింద మీకు గవర్నమెంట్ టీడీఆర్ బాండ్ ఇస్తుంది. ఈ టీడీఆర్ బాండ్ ఏం దే దేనికి ఉపయోగపడుద్ది? ఈ టీడీఆర్ బాండ్ని మీరు బిల్డర్స్కి అమ్ముకోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారు ఈ టీడీఆర్ బాండ్ని? వాళ్ళు అపార్ట్మెంట్స్ని కట్టేటప్పుడు ఎక్కువ ఎస్ఎఫ్టీ ఎక్కువ వచ్చేదానికి కన్స్ట్రక్షన్ ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్లు పర్మిషన్ ఉంది, ఈ టీడీఆర్ బాండ్ కొనుక్కుంటే ఇంకొక ఫ్లోరు లేకపోతే రెండు ఫ్లోర్లు ఆ టీడీఆర్ బాండ్ ప్రకారం మనం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఎక్కువ ఎక్కువ కట్టుకోవచ్చు, ఎస్ఎఫ్టీ ఎక్కువ చేసుకోవచ్చు. ఓకే, అసలు ఈ టీడీఆర్ బాండ్ స్కామ్ గురించి మీకు చెప్తా. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి కార్పొరేషన్లో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి చిన్న టీడీఆర్ బాండ్ ఎక్కడెక్కడ ఇష్యూగా అవుతుందో అవ్వగలగదో అక్కడ ప్రతి ఒక్క దగ్గర ఈ స్కామ్ జరిగింది. ఓకే, ఇప్పుడు నేను మొత్తం ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడలేను కాబట్టి అది మీకు అర్థం కూడా కాదు కాబట్టి తిరుపతి పట్టణం గురించి ఒక ఎగ్జాంపుల్గా మీకు నేను చూపిస్తున్నా. ఇప్పుడు ఓన్లీ తిరుపతి టౌన్, తిరుపతిలో జరిగే జరిగిన నాలుగు వేల పైచిలుకు టీడీఆర్ బాండ్ స్కామ్ గురించి మీకు ఎలా ఈ బాండ్ స్కామ్ జరిగింది, ఎలా చేశారనేది మీకు వివరిస్తాను.
తిరుపతి టౌన్లో, తిరుమల కాదు తిరుపతి టౌన్లోనే, తిరుపతి టౌన్లో పద్దెనిమిది మాస్టర్ రోడ్స్ శాంక్షన్ చేశారు. ఎవరు శాంక్షన్ చేశారు? బి కరుణాకర్ రెడ్డి. భూమా కరుణాకర్ రెడ్డి అయితే కాదు, బ్రోకర్ కరుణాకర్ రెడ్డి. బి అభినయ్ రెడ్డి, భూమా అభినయ్ రెడ్డి కాదు, భూమా కాదు, బ్రోకర్ అభినయ్ రెడ్డి అని కూడా మనం చేస్తున్నాం. పెద్ద బ్రోకర్ కరుణాకర్ రెడ్డి, చిన్న బ్రోకర్ అభినయ రెడ్డి. ఓకే, ఈ టీడీఆర్ బాండ్ల గురించి తెలుగుదేశం పార్టీ ఆర్టీఐ అప్లికేషన్లకు ఇప్పుడు పదిసార్లు పెట్టాం. ఒక్కటి కూడా ఈరోజు ఆర్టీఐలో ఒక టీడీఆర్ బాండ్ గురించి కానీ, ఒక టీడీఆర్ లిస్ట్ గురించి కానీ, అసలు మీరు తిరుపతి పట్టణంలో టీడీఆర్ బాండ్లు ఎంతమందికి ఇచ్చారనే విషయం ఈ రోజుకి కూడా ఎవరికి తెలియదు. మీరు ఆర్టీఐ అప్లికేషన్ వేస్తే సమాచారం రాదు, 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 రాదు. ఎందుకంటే ఇద్దరు బ్రోకర్లు, పెద్ద బ్రోకరు, చిన్న బ్రోకరు దీనికి అడ్డం పడుతున్నారు కాబట్టి. కానీ ఒకటి గుర్తు గుర్తుపెట్టుకో కరుణాకర్, నువ్వు దాపెడితే కుదురుతుందా? ఇక్కడ ఆనమున్నాడు, బయటికి తీస్తాడని కూడా నేను మనవి చేస్తున్నా.